మమ్మ మమ్మ మ మ మ మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు. మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు. మనువాడే ఈడు నాకు వచ్చిందంటూ మగవాళ్ళ మధ్యన తిరగొద్దంటున్నాడు మామయ్య. మా నాన్న. మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు. P P P P P P P P P పిల్ల నిన్నొప్పిస్తానే, నీ పెద్దోళ్ళను ఒప్పిస్తానే. పిడికెడంత నడుముదాన పెళ్ళికి సై అంటే పిఠాపురం నుండి నీకు పల్లకి తెప్పిస్తాను. డమ్నారే డంబడం డమ్, డమ్మారే డంబడం డమ్. నేనేమో మాస్టర్ని, నువ్వేమో స్టూడెంటు, ఇద్దరికీ కుదిరిందే పిల్ల, మన కథ సుందర కాండేనే పిల్ల. పాఠాలే వినుకున్నా ప్రైవేటికి రాకున్నా బెత్తంతో కొట్టొద్దు సారు, కొడితే మెత్తంగా కొట్టాలో సారు. బెంచి మీద నిలబెట్టను, గోడ కుర్చీ వేయించను, నా ఒళ్ళో కూర్చోవే పిల్ల, నీకు వంద మార్కులేస్తానే పిల్ల. మాస్టారు మాస్టారు మీకెందుకు ఈ పాడు బుద్ధులు, పెద్దోళ్ళకి తెలిసిందో అవుతుంది మీ బాక్సు బద్దలు. మమ్మ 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 మ మ మ మామయ్యది మొగల్తూరు, మీ నాన్నది పాలకొల్లు. నాకు తెలుసులే. నాలాంటి పిల్లతోటి కళ్యాణం కోరుకుంటే పెళ్ళానివి నువ్వే నొయ్ సారు, నీకు పెనిమిటి నేనవుతానొయ్ సారు. అతిలోక సుందరి నా జతకొచ్చి వాలుతుంటే అన్నిటికీ ఓకే నొయ్ పిల్ల, అటు ఇటు అయినా పర్లేదే పిల్ల. నాలాంటి కన్నెతోటి కాపురమే చేసావు, కథ అడ్డం తిరుగుతోంది సారు, ఆపై మీ కడుపే పండుతుంది సారు. మాస్టారు మాస్టారు స్టూడెంట్ కాదు మీకు జోడు, మావయ్యకి తెలిసిందో మిమ్మల్ని రఫాడేస్తాడు. మామ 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 మా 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 మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు. డుంబారే డుంబుడుం డుమ్, డుంబారే డుంబుడుం డుమ్, డుంబారే డుంబుడుం డుమ్.
Some pretty flowers will never bloom.